నాగేశ్వరరావు గారికి, ఈ అనకాపల్లి అభ్యర్థి పెద్దలు కొంతం రామకృష్ణ గారికి, అలాగే పెద్దలు నర్స నర్సన్నపేట అభ్యర్థి మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ రాలేకపోయినా కానీ ఆయన తిరుపతి పోయినారు, పంచకర్ల రమేష్ బాబు గారికి, అనిత గారికి, రాజు గారికి, కేఎస్ఎన్ రాజు గారికి, ఎక్స్ ఎమ్మెల్యే ఇప్పుడు కంటెస్టింగ్ అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ గారికి, పైలా ప్రసాద్ గారికి మాడుగుల అభ్యర్థి, అలాగే ఆయనకు ఆరోగ్యం బాగాలేక ఈరోజు రాలేకపోయినారు పెద్దలు మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు బండారు సత్యనారాయణ గారికి, ఈ కాన్స్టిట్యున్సీ అనకాపల్లి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి పీలా గోవింద్ గారికి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సెక్రటరీ మాధవ్ గారికి, ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, అలాగే పెద్దలు మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారికి, జగదీశ్వరరావు గారికి, లక్ష్మీ భవానీ భాస్కర్ భాస్కర్ గారి మిసెస్ భాస్కర్ గారు నాకు చాలా దగ్గర స్నేహితులు. ఈరోజు మన ముందర ఆయన లేకున్నప్పుడు చాలా బాధాకరంగా ఉంది. అలాగే కర్రి చిట్టిబాబు గారికి, గంది బాబుజీ గారికి, చింతకాయల విజయ్ గారికి, మాజీ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు అప్పుల చలపతిరావు గారికి, పివిజే కుమార్ రాజు గారికి, ప్రగాడ నాగేశ్వరరావు గారికి, ఇలా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సమయం లేదు కాబట్టి అన్ని భావించవద్దు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆలస్యం అయిపోయింది. నన్ను ఏదైతే పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నిక చేసిన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా అభ్యర్థిత్వాన్ని మద్దతు పలికిన నారా chandrababu naidu గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ అనకాపల్లి రావడానికి కారణం భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా నువ్వు అనకాపల్లి పోతే బాగుంటుంది, అక్కడ ఆ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, నువ్వు డెవలప్ చేసేందుకు బాగుంటుంది అని చెప్పేసి పార్టీ చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మొన్న ప్రధానమంత్రి గారు చిలకలూరుపేట సభలో వచ్చినప్పుడు కొరటాల రామకృష్ణారావు గారు అక్కడే ఉన్నారు, మిగతా నాయకులు అందరూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు దిగి వెళ్ళేటప్పుడు ఆప్ అనకాపల్లి జానా జీత్ కే ఆనా ఉదర్ డెవలప్మెంట్ కర్నా, అంటే మీరు అనకాపల్లి పోవాలి, గెలిచి రావాలి, అక్కడ అభివృద్ధి చేయాలి అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, నాకు అనకాపల్లి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మీరు అక్కడికి వెళ్ళాలని చెప్పినప్పుడు సరే అనకాపల్లి గురించి మొత్తం వివరాలు సేకరించారు. వివరాలు సేకరిస్తే ఇక్కడ యువత చాలా పెద్ద ఎత్తున ఉంది. మిగతా కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల కన్నా అనకాపల్లి నియోజకవర్గంలో యువత ఎక్కువగా ఉంది. రమేష్ గారికి స్వాగతం. నమస్తే. ఆయన ఇప్పుడే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. యువతకి ఏం చేయాలి? ఇక్కడ పరిశ్రమలు రావట్లా, ఎందుకంటే ఇతను నా కప్పం కట్టాలా, నాకు వాటా ఎంత ఇస్తారు, మీకు జరిగే టర్న్ ఓవర్లో నాకు వారు వారు జరిగే లాభంలో కూడా కాదంట, మీకు జరిగే మొత్తం టర్న్ ఓవర్లో ఎంత ఇస్తారు, నాకు ఏం చేస్తారంటే ఇక్కడ ఉండే ఇండస్ట్రీస్ అన్ని కూడా పారిపోయారు, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా. లేకపోతే అంతకుముందు మీరు చూడండి, అదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడికి ఏ విధంగా ఇండస్ట్రీస్ వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా ఇండస్ట్రీస్ రాలేదో మనం చూసాం. నాకు ఉన్న అనుభవాన్ని బట్టి, నాకున్న కనెక్షన్ బట్టి, ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే ఇండస్ట్రీస్ ఏమవుతాయో ఈ అనకాపల్లికి నేను ఆ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తానని చెప్పేసి ఈ రోజు ఇంతమంది పెద్దల సమక్షంలో మీకు మాట ఇస్తున్నా. అలాగే ఏదైతే ఈ యువతకు ఉద్యోగాలు వస్తే వారి కుటుంబాలు బాగుపడతాయి. ఆ ఇండస్ట్రీస్ వచ్చిన దానివల్ల దాంట్లో నుంచి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాగా వస్తుంది. దానివల్ల ఏదైనా సంక్షేమ పథకాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి మాదిరి అప్పులు చేయకుండా సొంతంగానే సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చేసి చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ ఈ ప్రాంతంలో ఏదైతే చాలా ఇష్యూస్ ఉన్నాయి,
వడ్డాయి మరి నువ్వు వడ్డాయి మరి ఆవిడే ఏదో.
ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేని వలన ఈ ప్రభుత్వం ప్రోత్సహించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలోనూ ఈరోజు గంజాయి క్యాపిటల్గా చేయడం జరిగింది. దాంట్లో నుంచి బయటకు తీసుకురావాలా యువతనంటే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా, ఉద్యోగాలు రావాలా, అవి తీసుకొని వచ్చేస్తే తీసుకొని వస్తాను, ఇక్కడ డెవలప్ చేస్తానని చెప్పేసి మీకు మాట ఇస్తున్నా. ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అది అక్కడే ఆగిపోయింది. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడికి వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఆ ప్రాజెక్టులు అన్నీ అక్కడే ఉన్నాయి. అవి దానికి ఏ విధంగా ముందుకు తీసుకోవాలనో నేను శ్రద్ధ తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మూతపడిన అనకాపల్లి తుప్పాల షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ ఓపెన్ చేయించడానికి నేను ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉండే చెరుకు రైతులు ఇక్కడ ఉండే చెరుకు రైతులు యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే చోడవరంలో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ చెరుకుకు చెరుకు ఫ్యాక్టరీ, అలాగే ఈ చెరుకుకి ఏదైతే మద్దతు ధర కావాలనో ఆ మద్దతు ధర కూడా తీసుకొని వస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. రేవాడ రిజర్వాయర్ మాడుగుల అధీకరణ చేయడం, కలయంలో రిజర్వాయర్ని ఆధునీకరణ చేయడం, అనకాపల్లి పార్టీ అనకా పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో అధ్వానమైన రోడ్లు. నేను ఈ మధ్య అనకాపల్లి నుంచి చోడవరం పోయా, ఏదో పార్టీ ప్రోగ్రాం ఉంటే దాదాపు ఒకటిన్నర రెండు గంటలు పడిందంటే నిజంగా ఇక్కడ చేసుకున్న ప్రజలు, ఇక్కడ ఉండే ప్రజలు మీరు ఎంత ఓపిక ఉన్నారంటే నిజంగా మేము దేవుళ్ళు. ఇదే వేరే ప్రాంతంలో అయితే ఆ ప్రజాప్రతినిధిని, ఆ మినిస్టర్ని ఇంట్లో నుంచి కూడా బయటకు రానివ్వరు. ఈ రోడ్ల పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో అది ఒక ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి అధికారంలోకి వస్తే వెంబడే ఈ ఇటు పక్కల ఉండే రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అట్లే గోవాడ మరియు తుప్పాల షుగర్ ఫ్యాక్టరీల ఆధునీకరణ కూడా డిపిఆర్ తోనే ఆగిపోయిన సబ్బవరం మల్కాన్గిరి ఆరు లైన్ల హైవే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఆగిపోయింది. దాన్ని బయటకు తీసుకొచ్చేసి ఆ రోడ్డు పనులు ప్రాజెక్ట్ పనులు ప్రారంభించడానికి సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ యువతకి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ లేదు. ప్రతి నియోజకవర్గాన్ని కూడా స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసేసి ఉద్యోగ అవకాశాలు యావత్ ప్రపంచంలో వచ్చే విధంగా మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. యలమంచిలిలో ఉన్న ఎస్సీ జెడ్ స్థానిక స్థానిక స్థానికులకే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చేదిగా, అలాగే యలమంచిలే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా ఎస్సీ జెడ్లు తీసుకొచ్చేదానికి, అక్కడ ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చేసే పనులు మీకు చెప్పా.
ఏదైతే ఇక్కడ కొంతమంది అప్పుడే చెప్తున్నారు, ఈయన లోకల్ కాదు, ఈయన లోకల్ కాదు, బయట నుంచి వచ్చినారని. నేను ఒకటే మీకు అందరికి చెప్తున్నా, ఇక్కడ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలంటే నేను చేయగలనా, ఈ బూడి ముత్యాల నాయుడు చేయగలడా అని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఇక్కడ దాదాపు అతను డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నాడు. ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చొని నేను మంత్రిగా ఉన్నాను, ఈ జిల్లాకు పోతే, నా కాన్స్టిట్యున్సీ పోతే ప్రజలకు ఏం చెప్పాలి, నాకు ఇవి కావాలి, ఈ డెవలప్మెంట్ కావాలి, అది పక్కన పెడితే కూడా కనీసం పంచాయతీలకు వచ్చిన నిధులు సర్పంచులకు పంపించాలి, అది కూడా చేయలేకుండా నన్ను ఈ దృష్టికి తీసుకొస్తే నేను ఏ విధంగా ప్రజల్లోకి పోవాలి అని ఒక్క రోజైనా ముఖ్యమంత్రిని అడిగారని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఇతను మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి చూసి, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, మైనారిటీలు నేను ఎంత శాతం ఇచ్చానని. ఏదన్నా ఇక్కడ చూసాం, ఈ ఉత్తరాంధ్రలో గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎవరి కింద ఊడిగం చేస్తున్నారు వీళ్ళు? ఈ విజయసాయిరెడ్డి కింద, సుబ్బారెడ్డి కింద. అంటే ఈ రెడ్ల కింద ఊడిగం చేసేదానికి ఏమైనా బీసీలు ఉన్నారనుకుంటున్నారా? అదే కుదరదు, కుదరదు, కుదరదు. అందరికీ పవర్ వచ్చి ఇక్కడ డెవలప్ చేసి చేస్తారు. కానీ ఈయన ఒకవేళ ఢిల్లీకి పోయినా అనుకుందాం, ఇదే బోడి ముత్యాల నాయుడు. ఈ బోడి ముత్యాల నాయుడు ఢిల్లీకి పోతే ఏ భాషలో మాట్లాడతారండి? ఇక్కడ ఉండే సబ్జెక్టు ఎవరి దగ్గరికి తీసుకుంటారు, ఎవరితో మాట్లాడతారు? మళ్ళా అటు చేసి ఇటు చేసి మళ్ళా ఈ రెండు కిందకే పోవాలా? అది అవసరం మన అనకాపల్లి కాన్స్టిట్యున్సీ వాసులకి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర బానిసంగా బతకాలి మనము అవసరం లేదు. వాళ్ళ దగ్గర బానిసంగా బతకము మనము. మీరు గెలిపిస్తే నేను ఈ కాన్స్టిట్యున్సీకి ఏ డెవలప్మెంట్ కావాలంటే డైరెక్ట్ గా ఏ క్యాబినెట్ మినిస్టర్ అయినా సరే, ప్రధానమంత్రి దగ్గరికైనా సరే, లేదు ఏ సెక్రటరీ దగ్గరికి పోవాలన్నా, ఎవరి దగ్గరికి పోవాలన్నా ధైర్యంగా కూర్చొని, లేదంటే అనకాపల్లికి తీసుకొని వచ్చి పని చేపిస్తానని చెప్పేసి మూలకంగా తెలియజేస్తున్నా. ఇంకొకరు చెప్తున్నారు ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేస్తారని. అయ్యా బాబు, లేని ఉక్కు ఫ్యాక్టరీ కోసం నేను దాదాపు పదహైదు రోజులు నిరాహార దీక్ష చేసుకొని నా ప్రాణం మీదకి తెచ్చినా పర్లేదని చెప్పేసి chandrababu naidu వచ్చి ఫౌండేషన్ వేసే వరకు నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి పబ్లిక్ లో పబ్లిక్ లో ఇట్లే మీడియా సమావేశంలో నిరాహార దీక్ష కూర్చున్నాం. అప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu గారు వచ్చి ఫౌండేషన్ వేస్తే ఒక రెండు నెలల్లో ఎలక్షన్ వచ్చినాయి. నాకు ఎక్కడ పేరు వస్తుందంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇంతవరకు ముందుకు తీసుకోవాలా. అక్కడే నేను అంత పోరాడితే ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కన్నేటి విశ్వనాథ్ గారు విశ్వనాథ్ గారు ఎంత పోరాడి ఎంతో మంది అక్కడ పని జీవనం చేస్తే అటువంటి ఫ్యాక్టరీ పోయేదానికి మేము చూస్తూ ఊరుకోము. ఈ అనకాపల్లి నియోజకవర్గం కానీ, విశాఖ కానీ, ఉత్తరాంధ్ర కానీ ఎవరు కూడా ఊరుకోరు. ఆ ఉక్కు ఫ్యాక్టరీని ఇంకా ఆధునీకరణ చేసి దానికి కావాల్సిన మైన్స్ తెప్పించి ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఫండ్స్ పెట్టించి ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేదాని కోసం నేను కృషి చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నా. అదే జగన్మోహన్ రెడ్డి నిన్న చూశాం ఏం మాట్లాడుతున్నాడు అని. అది అసలు అంత సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ఎంత ఇదిగా పక్కనే నిందితుడు అవినాష్ రెడ్డిని పెట్టుకొని వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు ఆ దేవుడికి తెలుసు అంటాడు. అంటే పక్కన ఉన్నాడు. సిబిఐ నిర్ధారించింది. సిబిఐ నిర్ధారించి ఈయన ముద్దాయని చెప్తే ఆయన తెలియదా ముఖ్యమంత్రి అంటే? ప్రజలు నేను ఏమి చెప్పినా నమ్ముతారు, వీళ్ళను మోసం చేసి మరొక్కసారి రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తున్నాడు. మనం ఎవరు ఇక్కడ తయారు లేదు. నేను చెప్తున్నా, దాదాపు చాలా సర్వేలు ప్రజలు ఇప్పుడు ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే ఎప్పుడెప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని దించాలా దించాలా దించాలా, ఈ కూటమిని ఎక్కించాలా, ఈ దుర్మార్గుడు ఏదైతే ప్రజల సొమ్ము దోచుకుని అవినీతి చేశాడో ఆ సొమ్మును ఏ దేశంలో దాచిపెట్టుకున్నా, ఏ రాష్ట్రంలో పెట్టుకున్నా, ఎవరి దగ్గర ఉన్నా, ఏ రెడ్డి దగ్గర ఉన్నా తీసుకొని వచ్చి మళ్ళా ఈ పేద ప్రజలకు పంచాలనేది ఈ కూటమి నిర్ణయం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఒకటే ఒకటి నేను చెప్తున్నా, భారతదేశం నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. ఎందుకంటే ఆయన చేసిన డెవలప్మెంట్, ఆయన చేసిన మంచి పనులు మీకు ఒకటే ఒకటి గుర్తు చేయాలా. ఇన్ని రోజుల వరకు చిరంజీవి గారికి ఎవరూ గుర్తించాలా, అక్కడ భారత ప్రధాని గుర్తించి ఆయనకు పద్మ విభూషణ్ ఇచ్చి ప్రపంచంలోనే ఒక ముఖ్య గౌరవంగా వచ్చే విధంగా చేసినాడంటే దానికి మన నరేంద్ర మోడీ గారికి ఈ అనకాపల్లి పార్లమెంట్ తరపున మనం ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఏడు కుప్పక షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. సమయం చాలా అయింది. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇప్పుడు ఒక్కటి, ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఈ కూటమి తరఫున గెలిస్తే పార్లమెంట్ మెంబర్లు ఇక్కడ వీళ్ళందరూ గెలిస్తే ఆంధ్రప్రదేశ్ లో కూటమి అభ్యర్థిగా chandrababu naidu అవుతారని చెప్పేసి ఇంతమంది పెద్దలందరూ చెప్పారు కదా. పార్లమెంట్ మెంబర్లు అసెంబ్లీ అభ్యర్థులు గెలిస్తే chandrababu naidu ముఖ్యమంత్రి అని చెప్పారు. పార్లమెంట్ అభ్యర్థులు మేము గెలిస్తే ప్రధాని నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోడీ గారు గెలుస్తారు. మరి chandrababu మన జగన్మోహన్ రెడ్డి ఎంపీలు గెలిస్తే ఎవరు పోతారు? ఎవరికి మద్దతు ఇవ్వాలా? ఏ ఏమి చేయగలుగుతారు వాళ్ళు? ఇప్పుడు పోయినసారి వారికి ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చి గెలిపించారు. ఇక్కడ నుంచి కూడా పాపం సత్యవతి ఇచ్చింది. వీళ్ళందరూ ఎవరికి ఊడిగం చేశారు? ఎవరికి ఊడిగం చేశారు? జగన్మోహన్ రెడ్డి కేసులు, జగన్మోహన్ రెడ్డి అవినీతి డబ్బులు ఎక్కడ దాచుకున్న దానికి చేశారు. నేను ఈయనేదో సింహము సింహము సింహం సింగల్ గా వస్తారని. ఓ నీ అమ్మ, అనకాపల్లిలో ఎప్పుడైతే సీఎం రమేష్ పేరు వచ్చిందో నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు ఇచ్చావు, ఇరవై ఐదు ఇరవై నాలుగు పార్లమెంట్ అభ్యర్థులు ఇచ్చావు. మరి సీఎం రమేష్ అనకాపల్లి అంటేనే ఎందుకు ఒక్కటి ఆపావు? ఎందుకు ఒక్కటి ఆపావు? పదహైదు రోజుల నుంచి ఎందుకు మీకు అంత భయం? ఈరోజు ఒకటే చెప్తున్నా, మీరు చూడండి, ఈ బూడి కావాలా, బూడిదిచ్చే బూడిద కావాలా, డెవలప్ చేసే నరేంద్ర మోడీ కావాలా? బూడి కావాలా, బోడి కావాలా, మోడీ కావాలా? ఈయన ఇంకొక నెల రోజులు పోతే, అంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసింది, ఏం లేదనుకుంటే ముందు కూడా ఏం లేదు, పేరుకే ఏదో ఒక డిప్యూటీ సీఎం ఇచ్చినా ఆ ప్రాంతంలో చెప్పుకొని చెప్పుకునేదానికి బీసీలకు ఒక డిప్యూటీ సీఎం ఇచ్చాడు, కానీ ఏం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఆయన ఇంకా కొన్ని రోజులు పోతే డీసీఎం లేదు, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మంత్రి, నేను పర్మనెంట్. ఎవరు పర్మనెంట్? అది అది కాబట్టి ఆయన ఢిల్లీకి పోలేడు. ఢిల్లీకి పోయినా కూడా ఏమి చేస్తాడో మీరు అడగండి. నువ్వు ఢిల్లీకి పోయి ఏం మాట్లాడతావు, ఏమి చేస్తావు, ఎవరితో మాట్లాడతావు? ఇక్కడ ఈ అవగాహన, ఈ కాన్స్టిట్యున్సీ గురించి అవగాహన ఉండి అక్కడ తీసుకొని ఏ విధంగా చేయగలుగుతావు? అసలు నువ్వు ఎవరు చెప్పాలా? నువ్వు ఎంపీని కలిస్తే ఏ ప్రభుత్వంలో ఉంటావు చెప్పు. మేము ఎంపీని కలిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉంటాం. నువ్వు ఎక్కడ ఉంటావు? ఇదే వైఎస్ఆర్ ఎంపీ ఎక్కడ ఉంటారో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో నిలదీసి జగన్మోహన్ రెడ్డి అడగాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం. అలాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో నేను ఇక్కడే ఉంటా, మీ సేవకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ లో ఉంటా. కాబట్టి ఎవరు ఏమి చెప్పినా నమ్మద్దు. నా పనితనం ఏందో అనకాపల్లి వాసులకు చేసి చూపిస్తానని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా రోజుల నుంచి ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలనేది మన ఒక కోరిక అలాగే ఉంది.